చెప్తున్నా, ఒక యాక్టర్కి ఎలాంటి క్యారెక్టర్ కావాలో అలాంటి క్యారెక్టర్ మీకు వచ్చింది.
అవునండి,
స్టార్టింగ్లో చూసుకుంటే జస్ట్ ఒక పని మనిషి అని అనుకున్నాం, కానీ పని మనిషి కాదు, ఇంట్లో మనిషిలా అనిపించింది.
అవును.
అవునవును.
అండ్ సీజన్ టూలో చూసుకుంటే త్రీ ఎపిసోడ్లు పీక్స్ లెవెల్లో ఉందన్నమాట. సో మీకు ఎలా అనిపించింది మీ వర్డ్స్లో?
Thank you. నేను చాలా హ్యాపీ. అండ్ అంటే పని మనిషి అంటే పని మనుషులు క్యారెక్టర్లను తక్కువ చూడాలని లేదు, చెయ్యొచ్చు అనుకుంటే ఇలాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు ఎంతైనా చేయొచ్చు.
అవును. ఏ
ఎస్.
సో నేను లక్కీగా ఫీల్ అవుతాను because Abhinav గారు నాకు మామూలుగా on screen, seriously on screen నేను ఆయన ఇలా ఎంటర్ అవగానే ఆయన ఎక్స్ప్రెషన్, ఆయన డైలాగ్ డెలివరీ బాగా నవ్వొస్తుంటుంది.
అభినవ్ అన్నది.
బట్ అలాంటి ఆయనతో కాంబినేషన్ చేయడం వల్ల అది ఇంట్రెస్టింగ్గా వెళ్ళడం వల్ల క్లిక్ అయింది.
అవును.
So very happy.
అవును.
Yeah, and కొన్ని సీన్స్ అయితే చెప్తా, వాళ్ళకి ఆటోమేటిక్ చూస్తే అర్థమవుతుంది.
ఓకే,
అండ్ అక్కడ సుస్సు పోసేదైతే ఆ సీన్లో అభినవ్ అన్న వాళ్ళతో గొడవ బాగానే ఉంది, మీరు మధ్యన వచ్చి ఎందుకంటారు మా బాస్కే అంటారు, మా సార్కి మీరు పోయండి అమ్మా దొడ్డిగా
హ్మ్.
ఏదైనా అంటే ఈయన నేనే అనాలి,
మీరు.
అవును.
బయట వాళ్ళు ఎలా అంటారు అనేది నా పాయింట్, ఏం
అదొక
ఇది మాత్రం కరెక్టే.
అనకూడదు.
చాలా మంచి అట్సి అట్లాంటివే ఆమ్, ఆ, ఊరికే ఏదో ఆ, ఇంటి ఓనరు పని మనిషి కంటే బియాండ్ తీసుకెళ్తాయి ఈక్వేషన్.
యా, అవును.
ఇప్పుడు మేమిద్దరం ఏమనుకున్నా కూడా ఇంట్లోపలే, ఏ ఏమేమి వంద రూపాయలు ఇవి అంటే ఎందుకు సార్ ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని మీరు ఇది చేస్తారు ఇట్లా అది అయిపోయింది కదా.
అవును,
అవును
బయటికి వచ్చేసరికి మనం ఒకటి,
అవును.
ఈయన బాస్, నేను ఇంకా
మనం మనమంతా ఇంట్లో మనుషులం టైప్లో అలా.
అంతే. అదే నాకు నిజంగా ఆ బాండింగ్ అనిపించింది.
అండ్
యా యా ఇప్పుడు ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా.
అంటే మనం కూడా
ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనతో పాటే ఉందనుకోండి, ఇంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళతో అది ఎట్లయిపోద్ది, ఇంకా అది వాళ్ళు ప
అవును. అవును,
ర్యాపో
ఆ పని వాళ్ళు అన్నట్టు ఉండదు, ఆ ర్యాపో
మన మన ఇంట్లో మనిషే.
ఫ్యామిలీలో ఉంటుంది.
ఉంటుంది అది.
అవును.
అవును.
ఎందుకంటే ఫ్యామిలీలో విషయాలు వాళ్ళకు తెలుస్తాయి, వాళ్ళు కొన్నిసార్లు హెల్ప్ చేస్తారు. Their word is also sometimes will help.
అవును. అవును.
And అలానే ఇంట్లో కూడా ఏదో తక్కువ చేసో లేకపోతే అజమాయిషి అట్లా ఉండదు.
అవును అవును అవును.
మళ్ళా రెస్పెక్ట్ రెస్పెక్ట్ చిన్న చిన్న
ఎస్
అవును.
పంచ్ డైలాగ్స్ లాగా చూసాలేండి సార్ ఇలాంటివి.
ఎస్ అవును. ఆ, ఇట్లాంటి
యా, కానీ ఆ క్యారెక్టర్స్ని తీసుకెళ్ళడం రాయడం కూడా గ్రేట్ అండి.
అవును. అవును. నిజంగా.
Because ఎక్కడ లిమిట్ క్రాస్ చేయకుండా పని మనిషి పని మనిషి, అట్ the same time ఆ ర్యాపో కూడా కొంచెం ఫన్నీ వేలో హెల్దీగా ఉంటుంది అనమాట.
అక్కడ నిజంగా నాకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్ రిలేషన్షిప్ అనిపించింది.
టామ్ అండ్ జెర్రీలో ఉంటుంది యాక్చువల్లీ.
కాదు, ఎండింగ్ వీళ్ళకి తెలియదు ఇంకా ఎవరికి.
అవునా?
వీళ్ళు
అక్ మాకు అక్కడికి
ఓకే,
చూశారు త్రీ త్రీ
ఆపేశారు.
త్రీయే చూసారు.
ఎపిసోడ్స్, వీళ్ళకి ఇంకా తెలియదు ఎండింగ్ అసలు చూస్తే.
ఎండింగ్ చూస్తే ఆ బాండింగ్ ఓకే సూపర్ అసలు వీళ్ళు అన్న ఫీలింగ్ వస్తుంది.
ఆ,
సో అక్కడికే మాకు ఒకటి ఇచ్చేసారులే. కానీ పదేసార్లు దొడ్డికి దొడ్డికి విన్నప్పుడు విన్నప్పుడు మాత్రం అలా ఉన్నా బాగా అక్కడ కన్వే అయిందనమాట.
yeah. అవునవునవును
సిరీ ఈ సిరీస్ హిట్ అవ్వడానికి మెయిన్ రీజన్ కూడా అదే, Healthy comedy,
అవును. Healthy comedy,
అదే అదే అదే.
ఎక్కడ అట్లా ఓవర్గా ఉండదు, clean comedy.
yes, clean clean and అది Total నిజంగా that credit should go to writers.
అవును.
Writers, yes,
And then ఇక అది ఎగ్జిక్యూట్ చేసిన మా డైరెక్టర్ అరుణ్ అండ్ మా అందరితోటి వెనకుండి సపోర్ట్ చేస్తున్న
అవును.
చేయించిన ప్రదీప్ గారు, ప్రదీప్
ప్రదీప్, మహివి రాఘవ్ గారు, మహివి రాఘవ్ గారు.
అవును.
సో అమేజింగ్.
ఇంకోటి ఏంటంటే డైరెక్షన్ అనుకుంటే ఫస్ట్ సీజన్ వన్కి ఒకరు చేశారు, సీజన్ టూకి వేరే వాళ్ళు చేశారంటే మీరు అన్నట్టు ఫ్రెండ్షిప్ అనే బాండింగ్ ఉండడం వల్ల వాళ్ళు టేకింగ్ తీసుకున్నప్పుడు కూడా బాగా వెళ్ళింది అనమాట.
అవుతోంది. ఎస్,
లేకపోతే అంటే తీసుకుని
అంటే ఇప్పుడు సీజన్ సీజన్ కనుక డైరెక్టర్ మారుతుంటే దాని టోన్ అర్థం కావాలి, ఇది ఏంటి దీని టోన్ ఏంటి అన్నది అర్థం కావాలి భయ్య.
ఉమ్. ఆ, అవునవును.
ఇది బయట చూస్తాం మనం హాలీవుడ్ సిరీస్లో మీరు చూస్తే ఇప్పుడు గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఉందా, దానికి ఒక ఇరవై మంది డైరెక్టర్లు ఉన్నారు, దానికి ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క పేరు చూస్తూ ఉంటారు మీరు, వాళ్ళు మళ్ళీ రిపీట్ అవుతారు.
ఉమ్. ఆ, ఓకే. ఉమ్.
అట్లా అంటే విజన్, కామన్ విజన్ షేర్ చేసుకునేటట్టు ఉండాలన్నమాట. అది వీళ్ళకి ఫ్రెండ్షిప్ అట్లా ఉండడం వల్ల వాళ్ళు సీజన్ వన్ కూడా చూడడం వల్ల అరుణ్ అన్న ఎప్పటి నుంచో హీఈస్ వర్కింగ్, ఇప్పుడు ఆయన డైరెక్టర్ కూడా, ఈ మాదే కాదు ఇంకొక సినిమా కూడా ఆయన జరుగుతుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. అదే.
సో he totally knows ఏం కావాలి.
ఉమ్. ఇంకా వాళ్ళిద్దరి గురించి ఎంత చెప్పాలన్నా మాకైతే రావట్లేదు. ఎందుకంటే ఎంతమంది ఉన్నారంటే ఇప్పుడు త్రీ మెంబర్స్, వాళ్ళకి త్రీ మెంబర్స్ అండ్ మిగతా వచ్చే క్యాండిడేట్లు అందరికి కూడా కంటిన్యూటీగా కామెడీ రాయాలంటే అసలు ఆ బ్రెయిన్ ఎలా పనిచేసింది ఇక్కడ నాకు దొరకలేదు.
అవును,
ఇంక ఈరోజు దొరుకుతారు అనుకున్నా.
ఎస్ ఎస్
అంటే ఏ ఒక్క వ్యక్తిని అసలు తగ్గించే ప్రసక్తి లేదు,
తగ్గించాలి లేదు. అవును
ఎవరి క్యారెక్టర్ వాళ్ళకే హైలైట్ అండి.
ప్రతి ఒక్కరిది. ఆ.
అవును.
సో మరి ఇంకా గంటా గారి గురించి చెప్పాలంటే
అండ్ నేను మీకు చెప్పానా, నేను యాక్చువల్గా గంట గారు వైఫ్ క్యారెక్టర్ చేయాలి సీజన్
అవునా?
ఓకే ఓకే, అచ్చా అచ్చా.
ఓకే.
అయితే అంటే దేవుడు మనకి ఏది కరెక్ట్ అదే రాసి పెడతాడు అన్నట్టు నాకు లక్కీగా ఇది వచ్చింది.
ఆ.
బట్ అది కూడా ఫైన్.
ఓకే.
బట్ అది సుజాతకే బాగా సెట్ అయింది because ఆ తెలంగాణ స్లాంగ్ అదంతా.
ఉమ్. తెలంగాణ స్లాంగ్, అవును అవును అవును
నాకు అసలు ఫస్ట్ అడగగానే డేట్స్ ప్రాబ్లం వచ్చిందనమాట. దాని తర్వాత సుజాతకి అప్రోచ్ అయిన తర్వాత నేను డబ్బింగ్లో తన చూసా ఆ ఇద్దరు సీన్స్.
అవును ఓకే. ఆ, ఆ.
సుజాత దీనికి నువ్వే కరెక్ట్, చాలా బాగా చేసు, దీనికి నా దానికి నేనే కరెక్ట్.
దీనికి నేనే కరెక్ట్.
Because మనకి ఏది
అవును అవును.
I think now I'm feeling I'm lucky that she is in my track.
ఆ, అదే మీకు వచ్చ- అదే కదా.
Very good.
నేను చాలా హ్యాపీ because ఈ క్యారెక్టర్ నేను ఇప్పుడు మ్యాక్సిమం అన్ని సినిమాలు పని మనిషి క్యారెక్టర్లే చేస్తా.
ఉమ్, ఉమ్.
బట్ ఇంత లెందీ ట్రాక్స్, ఇంత లెందీ సీన్స్ ఎక్కడ ఎవరు రాయట్లేదు బేసిక్గా సిరీస్ కాబట్టి నాకు అలా కుదిరింది.
అవును అవునవును. ఉమ్,
లక్కీగా మేమిద్దరు కాంబినేషన్ కూడా మంచిగా హిట్ అయింది.
అవును అవును,
ఉమ్.
రాయ్ మెయిన్ రైటింగ్ అండి, ఇంక తర్వాత పర్ఫార్మెన్స్ అంతా
అవును. అండ్ ఈ మధ్య కాలంలో సినిమా సిరీస్ అని లేకుండా
ఏం లేదు. అవును,
లేకుండా కాదు.
మొత్తం చెప్తున్నారు ఏదో.
అది నేను అంటున్నా ఏంటంటే, see once you have a good actor, ఇక నువ్వు మీరు రాయడమే తరువాయి, అది it will go.
అవునా? ఆ,
అది నాకు ఇప్పుడు నాకు అది అవును.
మాకు ఎలా ఉంటుంది తెలుసా, షూట్ చేసేటప్పుడు ఒక డైలాగ్ వేస్తారు ఈయన, అమ్మా వేస్తారు.
ఆ,
ఇప్పుడు నేనేస్తా, మీరు మీరు చెప్పండి చెప్తా, షార్ట్లో చెప్తా, ముందు చెప్పను నేను షార్ట్లో చెప్తానండి అన్న వన్ మోర్ అన్న, ఇది కాదు ఎండింగ్ డైలాగ్ అలా వెళ్తూనే ఉంటుంది అసలు.
ఆ, ఆ,
ఒక సీన్ అట్లనే వెళ్ళింది, ఇది కట్ చెప్దామంటే తోకలు యాడ్ అవుతూ ఉంటాయి కదా, ఆమోటి
ఆ, ఆ, యాడ్ అవుతూనే ఉంటాయి. ఓకే.
ఇప్పుడు ఈయన
అంటది, మళ్ళీ నేను ఒకటి అంట, మళ్ళీ ఆమోటి అంటది, నేను మళ్ళీ ఆ అని మళ్ళీ ఎక్కడో దగ్గర కట్ చెప్పాలి కదా అని కట్ చెప్పడం.
ఆ. చూసుకున్నారా? ఆ,
డైరెక్టర్ గారు అమ్మో ఇంక ఇది వెళ్ళిపోయేలా ఉంది అక్కడతో ఆపేద్దామని ఆపుతారు.
ఆ.
లేకపోతే అమ్మ ఈయన నా మీద పని చేస్తారు, నేను లాస్ట్ పంచ్ నాది, లాస్ట్ పంచ్ నాది, లాస్ట్ పంచ్ నాది అని అట్లా చాలా ఎనర్జెటిక్గా షూట్ జరుగుతుందండి మాది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయ్ బాడుకో.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.